రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ సర్పంచ్లు మరి కాసేపట్లో గవర్నర్ రాధాకృష్ణను కలవనున్నారు. ఆరు నెలలుగా పెండింగ్ లో ఉన్న బకాయిలను చెల్లించాలని విన్నవించనున్నారు. సర్పంచ్ల పదవీ కాలం ముగిసి ఆరు నెలలు గడిచినా బిల్లులు చెల్లించకపోవడంతో వారు గవర్నర్ను కలిసేందుకు సిద్ధమయ్యారు. బిల్లుల చెల్లింపునకు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులను కలిసి వినతి పత్రం ఇచ్చినా కూడా న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై కూడా గవర్నర్కు వినతి పత్రం ఇవ్వనున్నారు. తెలంగాణ సర్పంచ్లు మరి కాసేపట్లో గవర్నర్ రాధాకృష్ణను కలవనున్నారు. ఆరు నెలలుగా పెండింగ్ లో ఉన్న బకాయిలను చెల్లించాలని విన్నవించనున్నారు. సర్పంచ్ల పదవీ కాలం ముగిసి ఆరు నెలలు గడిచినా బిల్లులు చెల్లించకపోవడంతో వారు గవర్నర్ను కలిసేందుకు సిద్ధమయ్యారు. బిల్లుల చెల్లింపునకు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు కలిసి వినతి పత్రం ఇచ్చినా కూడా న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై కూడా గవర్నర్ వినతి పత్రం ఇవ్వనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వేల ఐదు వందల గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి నిధుల బకాయిలకు సంబంధించి సర్పంచ్లంతా కూడా పదవీ కాలం ముగిసినప్పటికీ కూడా తమ పదవీ కాలంలో చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన నిధులు మంజూరు చేయడంలో నాడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది అని చెప్పి చెప్పి తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమ సమయం ముగియే ముందుకే తమకు ఆ బిల్లులన్నీ క్లియర్ చేయాలని చెప్పేసి, తమ ఆర్థిక పరిస్థితులు చక్కదిద్దాలని చెప్పేసి రాష్ట్రంలో సర్పంచ్లందరూ కూడా వివిధ ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యేలకు, ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అనేక సార్లు విన్నవించుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా బిల్లుల రిలీజ్ విషయం, జాప్యం విషయంలో ఎన్నికల కోడ్ అని కానీ ఇంక ఇతర కారణాలు అని చెప్పి ఇప్పటివరకు కూడా బిల్లులు రిలీజ్ చేయలేదు. మరి పైగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా సవ్యంగా లేకపోవడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ బిల్లులు మంజూరు చేయలేకపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది సర్పంచులు కూడా తమ వ్యక్తిగత ఆస్తులను తాకట్టు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి పరిస్థితి, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ బిల్లులు త్వరగా విడుదల చేయాలని చెప్పేసి కోరినప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి నేపథ్యంలో అవన్నీ కూడా వాయిదా వేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే తమ పదవి కాలం ముగిసినప్పటికీ కూడా ఇప్పటికి కూడా దాదాపు ఆరు నెలలు కాబోతా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి కూడా వాళ్ళంతా కూడా కొద్దిగా ఈ రోజు రాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణ కలిసేందుకు అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో. ఇప్పటికైనా సరే తమ పాత బకాయిలు చెల్లించాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు.
ఈ పాత బకాయిలు చెల్లించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచ్లందరూ కూడా మరోసారి ఆందోళనకు దిగేందుకు కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి గవర్నర్ ఏ రకంగా స్పందిస్తారో చూడాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వ నిధులతో పాటు కేంద్రం నుంచి రావాల్సినటువంటి గ్రాంట్స్, పంచాయతీ రోడ్లకు సంబంధించినటువంటి ఆ గ్రాంట్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా బకాయి ఇంకా పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించిన అంశాలపైన కూడా చర్చించి ఒక కార్యాచరణ తీసుకున్నటువంటి ఆలోచనలు సర్పంచ్ ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. గవర్నర్ కలిసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఎటు ఏ రకంగా స్పందిస్తుంది, ఆ నిధుల విడుదలకు ఏమైనా ప్రణాళిక రూపొందిస్తుందా, రేపు వచ్చేటువంటి బడ్జెట్ కల్లా వాటిని క్లియర్ చేస్తుందా లేదనేటువంటి అంశాలపైన ఒక క్లారిటీ వచ్చిన తర్వాత తమ కార్యాచరణ రూపొందిస్తామని చెప్పి సర్పంచుల సంఘం చెప్తా ఉంది. వరలక్ష్మి.